A P deputy C M Janasena party chief Pawan Kalyan ఆదేశంతో జనసేన పార్టీ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేస్తుందని జనసేన రాష్ట్ర నాయకురాలు ఎల్బీ నగర్ ఇన్ఛార్జ్ సాయి శిరీష అన్నారు. నిత్యం ప్రజా సమస్యల మీద పోరాడుతూ జనసేన పార్టీని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్తామని అన్నారు. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై స్పందిస్తూ ప్రజల కోసం పోరాడుతామన్నారు. రానున్న రోజుల్లో మరింత ఉధృతంగా జనసేన పార్టీని తెలంగాణలో తీసుకెళ్తామని అన్నారు.
అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తెలంగాణ మీద దృష్టి పెట్టిన సంగతి మీకు తెలిసిన విషయమే. అయితే అందులో భాగంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో జనసేన పార్టీ అత్యంత బలంగా ముందుకెళ్ళబోతుంది. అందులో భాగంగా నేను ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఈ రోజున మీ మీడియా మిత్రులు తెలవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, జనసేన పార్టీ ఇంకా నుంచి నిత్యం ప్రజాక్షేత్రంలో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో అందుబాటులో ఉండబోతోంది. మా నాయకులు అందరూ కూడా సమస్యల మీద పోరాటం కానివ్వండి, అడ్రస్ చేయనివ్వడం కానివ్వండి, అదేవిధంగా పార్టీ సంస్థాగత బలోపేతం మీద కూడా ముందుకు వెళ్ళేటువంటి దశ దిశ నిర్దేశించి మా అధ్యక్షులు వారు ముందుకు పంపించారు. రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా జనసేన పార్టీ పోటీ చే పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. ఏదైతే డీలిమిటేషన్ తర్వాత జరిగినటువంటి పద్దెనిమిది డివిజన్లలో కూడా జనసేన పార్టీ బలోపేతం చేసుకుంటూ మేము ఎన్నికలకి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఎన్నికల్లో జనసేన పార్టీ బరిలో ఉండబోతోంది. ఇందు ఇందుకు ఒకటే విషయం చెప్పదలుచుకున్నాము, ఏదైతే జనసేన పార్టీ భావజాలంతో అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలనుకునే, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా విద్యావంతులు కానివ్వండి, జనసేన పార్టీ ఐడియాలజీకి ఆకర్షితులైన ప్రతి ఒక్కళ్ళు కూడా అవర్ డోర్స్ are open, ఖచ్చితంగా మీరు పార్టీతో వచ్చి మీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించవచ్చు.